సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇది మీ ఏరియా ఎక్కడ? మీరు ఏమేమి కార్లకు డిజైన్ చేస్తారు?
గోపాల్ నగర్, గోపాల్ నగర్. ఇది అబిస్పేట్ దగ్గర, మియాపూర్ దగ్గర అని జేఎన్టీ దగ్గర, హైటెక్ సిటీ దగ్గర మంది గోపాల్ నగర్ అబిస్పేట్. మన వర్క్షాప్ నేమ్ వచ్చేసి new tune Motors.
Okay sir, ఇక్కడ మనకి ఏమేమి brands, multiple?
All brand, multi brand మొత్తం అన్ని రిపేర్ చేయబడతాము. Repair, denting, painting, insurance tie up, vehicle sales and purchase, మొత్తం టోటల్ కార్ సంబంధించి మొత్తం అన్ని చేస్తాము.
ఓకే సార్, ఇక్కడ మనకు వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ
ఇది సస్పెన్షన్ ప్రాబ్లం ఉండే.
మీరు బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏమి సైడ్ వచ్చారు సార్ మీరు?
అంటే అర్థం కాలేదు సార్.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే ఏం చదువుకున్నారు? ఎట్లా ఈ మెకానిక్?
నేను ఆటోమొబైల్ ఇంజనీర్ చదువుకున్నాను.
ఎక్కడ సొంతం ఎక్కడ?
వరంగల్ సార్.
వరంగల్. ఓకే, మీరు వరంగల్ ఎక్కడండి?
కాశీబుగ్గ లోకల్.
అంటే ఈ ఇట్లా పెట్టుకోవాలని ఎన్ని ఇయర్స్ మీరు ఈ ఫీల్డ్?
నేను 2000 నుంచి ఉంది, 2000 సంవత్సరం నుంచి.
ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ, అంటే ఇంతకుముందు ఎక్కడన్నా స్టార్ట్ చేశారా?
వరంగల్ చేశాను. మన ఉప్పల్ షోరూంలో చేశాను, ఆర్టీసీ క్రాస్లో చేశాను, బోయినపల్లి చేశాను, ఆల్ షోరూంలో చేశాను.
మన దగ్గర ఎక్స్పర్ట్ ఏ కార్లకు ప్రస్తుతం మీరు చేస్తుంటారు?
స్పెషలిస్ట్ మనం ఏం వోక్స్ వ్యాగన్ వెంటో, మారుతి సుజుకి, ఫోర్డ్ అలా చేస్తాం.
ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది కార్లో?
జనరల్ సర్వీస్ వస్తే నార్మల్ క్రిటికల్ పొజిషన్లో వస్తాయి మన దగ్గర.
ఓకే.
బయట వర్క్షాప్ అన్ని చెక్ చేసుకుని వాళ్ళ దగ్గర కాకుండా మన దగ్గర వచ్చి చేస్తారు సాల్వ్.
మీరు వరంగల్ నుంచి ఇక్కడ వచ్చారంటారు కదా, ఎట్లా సపోర్ట్ వచ్చారు మీరు ఇక్కడ?
సింపుల్, మా అక్కయ్య ఫ్యామిలీ ఉంటారు, మా బావ, మా మామ వాళ్ళు ఉంటారు అందరూ.
మీరు నేర్చుకునే టైంకి ఇప్పటికి టెక్నికల్ ఎలాంటి
చాలా చేంజెస్ ఉన్నాయి చాలా. మనం చేసినప్పుడు వేరే ఉన్నాయి, ఇప్పుడు వేరే టెక్నాలజీ వేరే ఉంది. బాగుంది.
దానికి అనుకూలంగా మీరు
సపోర్టింగ్ అన్ని, ట్రైనింగ్ అన్ని తీసుకుంటాం. మనం టీం ఉంటుంది, వేరే టీం ఉంటుంది. కొన్ని అన్ని మన షోరూమ్లలో కూడా ఉంటారు మన వాళ్ళు.
మరి ఇక్కడ ఎంతమంది మన దగ్గర వర్క్ చేస్తున్నారు?
6 మెంబర్స్ ఉంటారు, ఒక సూపర్వైజర్ ఉంటాడు.
ఒక టెక్నీషియన్ గా నడపాలంటే కొత్త వాళ్ళు ఈ టెక్నీషియన్స్ రావాలంటే మీరు ఇచ్చే సజెషన్?
రావచ్చు, ఇంకా పర్ఫెక్ట్ బాగుంటుంది, ప్రొఫెషనల్ ఉంటుంది. ఎక్కడైనా కూడా మనకు వాల్యుబుల్ ఉంటుంది, బాగుంటుంది. ఓన్గా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు, ఓన్గా వర్క్షాప్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు మనం మెకానిక్ అంటే డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి?
ఉన్నాయి ఉన్నాయి, ఆల్ ఓవర్ అన్ని ఉన్నాయి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ గోపాల్ నగర్?
గోపాల్ పెట్టేసి 4.5 years running.
4.5 years. Okay, అయితే ఇక మొత్తానికి మీరు బాగా తెలిసిన లోకల్ లాగా
అవును.
ఓకే. ఇది కాకుండా మీరు గోశాల కూడా అన్నారు.
మెదక్లో ఉంది గోశాల.
ఎన్ని ఇయర్స్ నుంచి నడుపుతున్నారు?
గోశాల 2016లో స్టార్ట్ చేసాము.
సార్, మీ షెడ్ పెట్టుకోవాలి కానీ మీరు ఇన్స్పిరేషన్ ఎవరు ఉన్నారా, లేదంటే ఎట్లా మీకు ఐడియా వచ్చింది?
ఇన్స్పిరేషన్ ఏం లేదు, స్టడీ కొంచెం వీక్నెస్ ఉండే. మనం స్టడీ వీక్నెస్ సార్, ఏ జాబ్ చేయాలని చెప్పేసి మా గురుగారు చెప్పారు.
ఓకే.
ఇదైతే ప్రొఫెషనల్ ఉంటుంది, బాగుంటుందని, నీకు ఎలా ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ వెళ్ళినా కూడా బతకగలుగుతా అని చెప్పేసి, సో అట్లానే వెళ్ళాను. ఓన్ బిజినెస్ ఉంటుందని.
మీరు చదువుకునే టైంలో మీ మదర్ అండ్ ఫాదర్ మెకానిక్ ఎందుకు, ఏదైనా మంచి అట్లా ఏమన్నా మీకు చెప్పలేదా?
చెప్పలేదు. బాధ అంతా అంటే బ్యాడ్ బ్యాడ్ ఉండే పొజిషన్ మాది.
ఓకే.
సో అలానే మనం వచ్చేస్తాం.
ఏదో ఈజీగా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చని వచ్చేస్తాం.
మీరు మెకానిక్ సైడ్ వచ్చారు. ఎట్లా అంటే ఇప్పుడు ఒకప్పుడు మీరు చదువుకున్న ఇప్పటికి మీ మదర్ ఫాదర్ కానీ మీ ఫ్రెండ్స్ ఏమంటారు? అంటే చదువులోకి రాకపోయినా సరే ఈ రోజు ఈ విధంగా ఉన్నాడు అని.
ఎస్, మీరు అన్న కరెక్ట్గా చెప్పింది. మా పొజిషన్ అంటే మా ఉన్న మా వంశంలో కానీ, మా కాందాన్, మా అమ్మ సైడ్ కానీ, ఇటు మా ఫాదర్ సైడ్ కానీ నేనే నెంబర్ వన్ ఉన్నది.
ఓకే. అదే చదువుకున్నదంటే మెకానిక్ సైడ్ వచ్చి మీరు ఈ రోజు ఇంత ఎస్టాబ్లిష్ చేసుకొని ఇక్కడ ఈ అందులో హైటెక్ సిటీ అంటే మేము మంచి ఫేమస్ ప్లేస్, అసలు ఇంత ఒక ప్లేస్ చేసుకొని మీరు రన్ చేస్తున్నారంటే అంత ఈజీ నాకు.
వాళ్ళందరినీ చూసుకోగలుగుతున్నాం. అవును. అవును.
ఓకే. మీ ఇప్పుడు పొజిషన్ లో, ఉన్న పొజిషన్ లో టెక్నాలజీ కొద్ది అంటే ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్స్ అందుబాటులో ఉంటాయండి మీకు?
ఉన్నాయి, డెఫినెట్. మనకు మంచి ఎక్విప్మెంట్ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి మన దగ్గర. ఎక్విప్మెంటే మనకు 8 lakhs వరకు ఉన్నాయి కొత్త కొత్త ఎక్విప్మెంట్స్.
ఇప్పుడున్న ట్రెండ్లో కొత్త కొత్త కార్లు ఎంజీ కంపెనీ అని, కియా కంపెనీ అని, అట్లా డిఫరెంట్ కంపెనీలు వస్తున్నాయి. దానికి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఎట్లా రేట్ ఎట్లా ఉంటాయి దాని పార్ట్స్?
పార్ట్స్ అన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ పార్ట్స్ వేరే ఉంటాయి, సస్పెన్షన్ రిలేటెడ్ వేరే ఉంటాయి, నార్మల్ సర్వీస్ వేరే ఉంటాయి. సో వెహికల్ ఏ కంప్లీట్ వస్తున్నాయి సాధారణంగా ఇప్పుడు BS6 engine Kia మీరు అన్నట్లు ఎంజీ హెక్టార్కి ఏమో ఉన్న BS6 engine వెహికల్కి ఏమో DPF problems వస్తున్నాయి కొన్ని.
ఓకే.
సో ఆ వెహికల్స్ కూడా మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. DPF cleaning system మొత్తం అన్నీ ఉన్నాయి మన దగ్గర. కొంచెం 1 day 2 days late అవుతుంది కానీ పని వర్క్ పర్ఫెక్ట్ అవుతుంది మన దగ్గర.
ఇది కాకుండా ఇంకా కొత్త వచ్చే కార్లు మీ దగ్గర ఏమేమి వస్తాయి ఇంకా?
సో నా దగ్గర అయితే మల్టీ మొత్తం మల్టీ ఇప్పటివరకు మల్టీ బ్రాండ్ అన్నీ వచ్చేసాయి మన దగ్గర.
Okay.
Maruti 800 నుంచి మెర్సిడెస్ బెంజ్ వరకు వచ్చింది. ఫోర్సెస్ అవి రాలేవు.
Servicing and denting.
Den painting, suspension అన్నీ వచ్చేసాయి.
Okay.
ఇంజన్ మ్యాక్సిమం నిన్న ఒకటి ఎస్క్రా చూసాడు, ఇంజన్ చేసాం అది.
Okay.
అట్లా కస్టమర్లకు ఎవరు వచ్చినా కూడా మనం ప్రతి పార్ట్ ఒరిజినల్ పార్ట్, ప్రతి పార్ట్ పాత ఫోటో కొత్త ఫోటో Customer WhatsApp వెళ్తూనే ఉంటుంది.
Okay. Okay.
Best కస్టమర్కి వేసినట్టు తెలిసిపోద్ది. కస్టమర్ లేకున్నా కూడా మా బండి పడిపోయింది, బండి నెంబర్ ఉంటుంది, బండి ఉంటుంది, ప్రతి పార్ట్ కొత్త పాత పంపించేస్తాం ఫొటోస్ అనేది.
Okay. Okay. అంటే వాళ్ళకి ఇది ప్రాబ్లం అయితే మీరు మెసేజ్ పెడతారా ఎట్లా?
పెడతాం, మెసేజ్ చేస్తాము. ఇది
వాళ్ళు ఇవ్వాలన్నా లేదా అని చెప్తుంది.
వాళ్ళు చెప్తే వాళ్ళు ఓకే చేయి, proceed, can proceed, estimation ready చేస్తాం మనం ఇలా.
ఓకే.
మా యాక్చువల్లీ మా సూపర్వైజర్ రాలేడు.
ఓకే.
ఆ ఎస్టిమేషన్ రెడీ చేసి కస్టమర్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
వెళ్ళిపోయి కస్టమర్ అప్పులు తీసుకుంటే మన ఇలా ఫొటోస్ ఉంటాయి అన్నమాట. ఇక
Okay.
మా టీము ఇలా.
Finish.
Yes, మా టీం ఇలా ఉంటుంది.
ఓకే.
వీళ్ళందరికీ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఏం చేస్తాం ప్రతి కస్టమర్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఈ కొత్తది పాత
ఎప్పటికప్పుడు మీరు వాళ్ళకి పంపుతుంటే మార్చాలా లేదా ఏంటి అనేది.
కస్టమర్కి వెళ్ళిపోతాయి. Part Replacement వెహికల్కి ఇలా మనం ఏం చేసామని కస్టమర్ కూడా తెలిసిపోద్ది అనే డాటా ఉంటుంది మన దగ్గర.
okay. ఓకే. ఓకే. ఓకే.
ఈసారి ఏం చేసాం, నెక్స్ట్ టైం ఏమైనా మొత్తం డాటా ఉంటుంది మన దగ్గర ప్రతి కార్.
కొంతమంది మెకానిక్లు ఎట్లుంటారంటే ఏదో కావాల్సుకొని కూడా చెప్తుంటారు అని అంటారు కదా, అట్లా ఎట్లా?
నేను అందుకే ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ప్రాక్టికల్గా బిల్ ఉంటుంది, ప్రాక్టికల్గా పార్ట్స్ రేట్ ఉంటుంది, అని వెహికల్కి ఆ వెహికల్కి వేసిన ప్రూఫ్ ఉంటుంది, ఆ టైమింగ్ ఫోటో టైమింగ్ ఉంటుంది, vehicle in time out time మొత్తం టైమింగ్తో సహా ఫోటోస్ సహా ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీకు మేజర్గా ఎక్కువ ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది వెహికల్స్?
మేజర్గా నాకున్న 2000 కస్టమర్లకు మేజర్గా ప్రాబ్లం ఇంతవరకు రాలేదు. 1,00,000 తిరిగిన వెహికల్స్ ఉన్నాయి, 2,50,000 తిరిగిన వెహికల్స్ ఉన్నాయి. అలా ఎలాంటి ప్రాబ్లం రాలేదు.
అంటే కొంతమంది ఆన్లైన్ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చింది మీకు, అట్లా ఏమైనా మెసేజ్ కానీ ఫోన్ కానీ వస్తే ఏమన్నా మీరు వెళ్ళి ఏమన్నా తీసుకురావచ్చు, ఏమన్నా అప్పుడు ఏమన్నా సర్వీసింగ్ ఏమైనా ఆన్లైన్ ఏమన్నా ఉన్నదా?
నాకు దగ్గరలో ఉన్న, ఇక్కడ దగ్గరలో ఉన్నా నేను చూసుకుంటాను.
ఓకే.
బిలో 5 కిలోమీటర్ అంటే చూసుకుంటాను. నేను వెళ్ళి చెక్ చేసుకుంటాను.
ఓకే. ఓకే.
నా పాసిబిలిటీ అక్కడనే అయితే నేను అక్కడనే చేసిస్తాను.
అక్కడైతే అక్కడే చేసేసి
లేని పక్షంలో వెహికల్ టో చేసుకొని తీసుకురమ్మని చెప్తాను,
అప్పటి వరకు పెట్రోల్ దాకా నడిపించి కొంతమంది క్లారిటీ చేసి పంపిస్తారు.
తీసుకురమ్మ.
ఓకే. మీకు ఆన్లైన్ ఒకవేళ ఎవరన్నా మీ దగ్గరికి కాంటాక్ట్ చేయాలంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి?
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నాకు చిన్నప్పటి నుంచి నేను 2003-4 నుంచి ఒకటే నెంబర్ వాడుతున్నాను, వేరే నెంబర్ ఏం లేదు.
ఓకే. ఓకే.
నా నెంబర్ వచ్చేసి 9533588133 నా నెంబర్.
ఓకే. సార్ ఇప్పుడు మీరు ప్రగతి నగర్ అంటారు కదా సార్, అక్కడికి ఒక డిఫరెన్స్ ఏంటి అక్కడ పెట్టారంటారు మనకు?
డిఫరెంట్ ఏం లేదు. అక్కడ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్ ఓనర్ ల్యాండ్ అమ్మేశాడు, Sale చేసేసాడు.
Okay. Okay.
సో మనం ఇక్కడ రావాల్సి వచ్చింది.
Okay.
మనం ఇది మనం తెలిసిన సార్ వాళ్ళే కస్టమర్ది.
Okay. Okay. Okay.
So ఇక్కడ పెట్టేసుకున్నాం, ఇక్కడ పెట్టేసి రన్ చేస్తాం.
Okay. సుమారు నెలకు మన దగ్గర ఎన్ని కార్లు వస్తాయి?
మన దగ్గర 45 వస్తాయి, 45 45 వస్తాయి రెగ్యులర్.
45. ఓ ఓకే. ఒక కారు ఒక రిపేర్ కానీ మన సర్వీసింగ్ ఇస్తే మీరు ఎన్ని డేస్లో మీ వాళ్ళకి సర్వీస్ చేస్తారు?
సార్ నార్మల్ జనరల్ సర్వీస్ వచ్చేసి మనం 5 అవర్స్లో ఇచ్చేస్తాము.
ఓకే.
కొంచెం సస్పెన్షన్ ప్రాబ్లం ఉందనుకో 12 అవర్స్, కొన్ని ఇంజన్ ప్రాబ్లం ఉందనుకోండి 5 డేస్, ఏమైనా రిలేటెడ్ ఏమైనా ఎలక్ట్రికల్ ఇష్యూ ఉంటే 10 to 5 days.
ఓకే. Sir మన సర్వీస్ సెంటర్ ఇటు జేఎన్టీయూ కానీ ఇటు హైటెక్ సిటీ కానీ డిస్టెన్స్ కొంచెం చెప్పగలరా?
సార్, మ్యాక్సిమం హైటెక్ సిటీ మన వర్క్షాప్ వచ్చేసి 4 kilometers, JNTU Kukatpally JNTU 2.5 kilometers, Hafeezpet 3 kilometers, Miyapur వచ్చేసి 3.5 kilometers.
okay. Okay.
అంత దగ్గరున్న సడన్గా ఈ స్పాట్లో పెట్టడం జరిగింది, అందరికి దగ్గర అనుకూలంగా ఉంటుందని.
ఎవరైనా ఇప్పుడు ఓనర్ అందుబాటులో లేడు, వచ్చి తీసుకెళ్ళి వర్క్ అట్లాంటి వాళ్ళకి మీరు ఏమన్నా?
తప్పు. Dropping, free dropping pickupping ఉంటుంది, దానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవు.
ఓకే. అట్లా మీకు ఎప్పుడైనా చేశారా కొన్ని సంవత్సరాలు?
మనం చాలామంది చేస్తాం. నా కస్టమర్లు ఎవరు రారు నా దగ్గరికి, నేను వెళ్ళేసి పికప్ చేసుకుని మళ్ళీ చేసేసి ఫొటోస్ బిల్స్ అన్ని వాట్సాప్ చేసి మళ్ళీ వెహికల్ వాష్ చేసి ఇవ్వడం జరుగుతుంది అంతే.
ఓకే.
మన కస్టమర్ చూసారు, ఇప్పుడు మన కస్టమర్లు ఎవరు ఉండరు, నా అంత నా నమ్మకం మీద బ్రాండ్ అంతే.
ఒక నమ్మకం కానీ ఒక ఇదిగా ఉన్న నేమ్ రావాలంటే ఎట్లా టెక్నిక్, ఎట్లా కష్టపడాలి?
సార్, జెన్యునిటీ ఉండాలి, ఒరిజినల్ పార్ట్స్ కరెక్ట్ వేయాలి. ఆ టెక్నీషియన్, మా టెక్నీషియన్ కానీ నేను యాక్చువల్ మెకానిక్ తోటి షోరూమ్ నుంచి మొత్తం టెక్నీషియన్ తోటి వచ్చేసాను, క్వాలిఫైడ్. నేను 2006లోనే ఢిల్లీలో మారుతి సుజుకిలో సిల్వర్ మెడల్ నేను యాక్చువల్లీ నేను అప్పట్లోనే.
ఓకే, గ్రేట్. ఓకే.
సో అలానే
మార్కెట్లో మంచి నేమ్ తెచ్చుకోవాలి.
వర్క్ పిల్లలు కూడా అదే చెప్తాను, ట్రైనింగ్ అది ఏది బిగించాలో పర్ఫెక్ట్ బిగించేసి పర్ఫెక్ట్ ఉండాలి వెహికల్. ఏదో చేసినాం అడ్డ మీద, ఇప్పుడు మీరు చేసే బదులు అడ్డ మీద కూలీలు ఉంటారు కదా, వాళ్ళని తెప్పించుకున్న వాళ్ళు ఇది చేయాలంటే చేస్తారు. అది కాదు, మీరు మెకానిక్లని అదే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇప్పుడు 14 మంది 15 మంది నేర్చుకుని వర్క్షాప్ కూడా పెట్టుకున్నారు తెలంగాణ జిల్లాలో చాలామంది.
ఓ గ్రేట్. ఓకే. ఇప్పటి వరకు మీ దగ్గర ఎంతమంది నేర్చుకుంటారు?
నా దగ్గర 25 మెంబర్స్ ఉండొచ్చు నా టీం అని వాళ్ళు.
ఓకే.
అంటే ఎందుకంటే మనం 2012 స్టార్ట్ చేసాము, ఇప్పటికి ఇప్పుడు ఎంత 13 years 14 years running. So అలా మన టెక్నీషియన్ చాలామంది మా పిల్లలు వర్క్షాప్స్ పెట్టుకోవడం జరిగింది, బాగా వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తాం. అందుకని మీకు ఎలాంటి గ్రోత్ ఉందనే మనం ఇప్పటివరకు మార్కెట్లో నిలబడాము, లేకుంటే ఈ పాటి తట్టబుట్ట చదువుకొని వెళ్ళిపోతాం.
అంటే ఇప్పుడు ఏదైనా రిపేరింగ్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇది రాలేదు అట్లాంటి మీ దగ్గర ఏమైనా కంప్లైంట్స్ అట్లాంటివి వస్తే
నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఎవరైనా వర్క్ చేసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ కరెక్ట్ చేయలేరు అని అట్లా మీ దగ్గర ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
అలాంటి ఏం లేదు, అలాంటి ఏం లేదు. మన గూగుల్లో కూడా మన రేటింగ్స్ ఉంటాయి, మన కస్టమర్లు 650, 600, 650, 650 మంది రివ్యూస్ ఉన్నాయి, ఒక్కరు కూడా లేరు దాంట్లో.
ఓకే. ఓకే. 650 మంది.
రిటర్న్ జాబ్ రిటర్న్ ఏం లేదు.
మీకు ఏమన్నా ట్రైనింగ్ లాంటివి అట్లా ఏమైనా ఉంటాయా మీ కంపెనీకి సంబంధించి?
నేను బేసిక్గా ఇప్పుడు ఇలా ఫ్రీ ఉన్నప్పుడు నేను చెప్తా ఉంటాను, ఒక మా టెక్నీషియన్ అర్థం కాకుండా నేను ఇలా చేయాలని చెప్పేసి ఎక్విప్మెంట్ ఉంటుంది, వర్కర్స్ చెప్తాను నేను.
మీ దగ్గర వర్క్ ఫ్యూచర్లో ఇంకా ఏదన్నా ఎక్స్టెండ్ చేయాలని ఉందా?
ప్రజెంట్ అయితే సరిపోతుంది, మనం అంత పట్టించుకున్నంత మనకి ఏం లేదు, ఇదే చాలనుకుంటున్నాను ప్రజెంట్గా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం.
ఈ అడ్రస్ ఒకసారి.
చెప్తారా మాకు?
ఈ అడ్రస్ వచ్చేసి గోపాల్ నగర్, హబీస్పేట. ఇది హైటెక్ సిటీ నుంచి హబీస్పేట వెళ్ళే రోడ్లో గోపాల్ నగర్ రైట్ సైడ్లో ఉంటుంది. మనం జేఎన్టీ ఫోరం మాల్ నుంచి వచ్చేసరికి గోపాల్ నగర్. ఫోర్ వేస్ ఉంది దీనికి రావడానికి. నా లొకేషన్ అదే, మన హెచ్హెచ్ మోటార్స్ అని కొడితే, H.HMOTORZ Motors అని కొట్టేస్తే మన లొకేషన్ వచ్చేస్తుంది. లేదంటే నా నంబర్కు మీరు చేసినా నేను లొకేషన్ పెట్టగలుగుతాను.
అంటే ఈ వెహికల్స్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ వెహికల్స్ ఎట్లా మీరు ఐడెంటిఫికేషన్ చేస్తారు?
వెహికల్ కిలోమీటర్ రీడింగ్ చూస్తాము, వెహికల్ ఇంజన్ నాయిస్ చూస్తాము అండ్ పికప్ చూస్తూ ఉంటాము. వెహికల్ పికప్ ఎలా ఉంది, మైలేజ్. కస్టమర్ చాలా మంది అదే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, మైలేజ్ రావట్లేదు, మైలేజ్ రావట్లేదు, లాంగ్ పికప్ ఉండట్లేదని. సో 80,000 కిలోమీటర్, 50,000 కిలోమీటర్ తిరిగిన తర్వాత కార్బన్ జామ్ అవుతుంది సైలెన్సర్. ఇప్పుడు మన డ్రైనేజ్ కానీ ఎట్లా జామ్ అవుతుందో వెహికల్ కూడా ఎగ్జాస్ట్ సిస్టమ్ మొత్తం జామ్ అవుతుంది అనమాట. ఆ సిస్టమ్ మొత్తం క్లీన్ చేస్తున్నాం మనం. కొంచెం కొన్ని నాలుగైదు లిక్విడ్స్ ఉంటాయి. ఆ లిక్విడ్ పెట్టేసి ప్లస్ మాన్యువల్గా ఓపెన్ చేసి పార్ట్ టు పార్ట్ ఆ లిక్విడ్తో క్లీన్ చేసి మళ్ళీ బిగించడం జరుగుతుంది.
మేజర్ ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయి?
మేజర్గా సస్పెన్షన్, రోడ్ల బట్టి సస్పెన్షన్ నాయిస్ వస్తుంది. సస్పెన్షన్ ఎక్కువ అయిపోయింది మన దగ్గర.
మీరు ఎంత టైంలో ఇస్తారు?
మనం 12 అవర్స్ సస్పెన్షన్ పని చేసి చేయగలుగుతాం. చిన్నది అనుకోండి, గంట గంటన్నర చేసేయచ్చు. Thank you.